ఇక బోధన్లోని నాగన్పల్లి హరిద్రా నది వంతెనపై వర్షానికి గుంతలు ఏర్పడటంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గుంతలో జారి పడుతున్నామన్న భయంతో ప్రయాణికులు వాహనాలు నడుపుతున్నారు. తెలంగాణ మహారాష్ట్ర మధ్య గల ఈ వంతెన నుండి నిత్యం పెద్ద ఎత్తున వాహనాలు ప్రయాణిస్తుంటాయి. అధికారులు స్పందించి రోడ్లపై ఉన్న గుంతలను పూడ్చాలని స్థానికులు కోరుతున్నారు.
రోడ్డు బాగా డేంజర్ అయిపోయిందన్న. రాత్రిపూట పోవాలంటే బాగా ఇబ్బంది అవుతుంది. నేను రోజుకు సాలురా 2 టైమ్స్ వెళ్తాను. నా పానం చేతిలో పెట్టుకొని నడుస్తున్నా. ఇప్పుడు ఎవరన్నా ఫ్యామిలీ ఉంటే అయితే మరీ ఘోరం ఉందండి. ఈ రోడ్ను త్వరగా నిర్మించాలని.
బోధన్ నుంచి నర్సి వెళ్ళే రోడ్డు అధ్వానంగా తయారైంది. ప్రధానంగా నాగన్పల్లి బ్రిడ్జి వద్ద గ్రామంలోకి వెళ్ళే రోడ్డు గుంతలమయంగా మారింది. ప్రయాణికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. వర్షానికి పూర్తిగా రోడ్డు గుంతలమయమై బురద నీళ్లు ఉన్నాయి. మరి ఆర్అండ్బి అధికారులు ఏం చేస్తూ ఉన్నారో అర్థం కావట్లేదు. ఈ చాలా రోజులుగా ఈ రోడ్డు అధ్వానంగా ఉన్నది. రోజుకు వేలాది వాహనాలు తిరుగుతాయి. అనేక గ్రామాలకు ప్రజలు బోధనకు అవసరాలు రీత్యా వస్తూ ఉంటారు. మహారాష్ట్ర నుంచి వస్తూ ఉంటారు. మరి ఇంత రోడ్డు అధ్వానంగా ఉంటే మరి ఆర్అండ్బి అధికారులు ఏం చేస్తున్నారో మాకు అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా స్పందించాల్సిన అవసరం ఉన్నది. బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు కూడా ఈ బ్రిడ్జి పైన, ఈ రోడ్డు పైన దృష్టి పెట్టి మరమ్మతులు చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. లేకపోతే చాలా ప్రమాదాలు జరుగుతాయి, మరణాలు కూడా సంభవించేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణం రోడ్డుకు మరమ్మతులు చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. బోధన్ నుంచి.